హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వలన అప్పు అనే అప్పు నుంచి మనము సులువుగా బయటపడచ్చండి. చిన్న చిన్న మార్పులు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా అంతకంటే ముందు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ తరపు నుంచి. మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుందండి. ఈ వీడియో మరి కొంతమందికి చూపించడానికి అవకాశంగా ఉంటుంది. ఇంకా వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మనమైతే అప్పు నుంచి సులువుగా బయటపడచ్చండి. అవి ఏమిటి అనేది కొన్ని టిప్స్ నేను చెప్తాను. మీరు వాటన్నిటిని ఫాలో అయినారంటే తప్పకుండా అప్పు అనేటువంటి ఊబిలో నుంచి మనమైతే బా బయటపడతామండి, సులువుగా బయటపడతాము. ఇంకా వాటి గురించి అయితే మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మొదటగా వచ్చేసి మనము బాగా గమనించాలండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాకుండా ఉంటుంది, మళ్ళీ నన్ను క్వశ్చన్స్ అడుగుతారు, లేదంటే సోది చెప్తున్నావంటారు. అలా కాకుండా మీరు బాగా చూసినారంటే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా మనము చేసుకోవాల్సిన మొదటి మార్పు ఏమిటంటే, మీకు తెలుసా అండి, మన పేరెంట్స్ ఇప్పటికీ కూడా విలేజ్లలో వాళ్ళు ఎటువంటి మార్పు లేని జీవితాన్ని అయితే జీవిస్తున్నారండి. అంటే మార్పు అంటే వాళ్ళు ఫస్ట్ ఎలాగున్నారో ఇప్పుడు కూడా అలాగనే ఉన్నారండి. వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు, వస్త్ర అలవాట్లు, వాళ్ళ కాళ్ళ కాలినడక, వీటన్నిటిని వాళ్ళు అలాగే కొనసాగిస్తున్నారు. మనము మాత్రము మనకు కొద్దిగా డబ్బు వచ్చిందంటే కొమ్ములు వచ్చినాయని అండి, డబ్బు వచ్చిందంటే కొమ్ములు వచ్చినాయని చెప్పచ్చు. మనమైతే అప్పు చేస్తూనే మనము డబ్బు వచ్చింది కదా అనేసి చెప్పేసి మనము ఈ కోరికలకు, అలవాట్లకు, మంచి వస్త్రధారణకు, మంచి ఇంటికి, రెంటెడ్ ఇండ్లైనా కానీ మనము డబల్ బెడ్రూమ్ ఉండాలి, ఇలా మనము మన కోరికలకు అవకాశాన్ని ఇచ్చి అప్పులో పడిపోతున్నామండి. అలా కాకుండా ఒక్కసారి మనము వెనక్కి తిరిగి చూ చూడ చూసుకోవాలి. మన పేరెంట్స్ దగ్గర మనం ఉన్నప్పుడు మనం ఎలా పెరిగినాము, ఒకటి రెండు చొక్కాలతోనే మనం పెరిగినామండి, ఒకటి రెండు చీరలతోనే, ఒకటి రెండు డ్రెస్సులతోనే మనం పెరిగినాము. కానీ ఈరోజు మీకు విషయం తెలు చెప్పనా, బీరువా తెరిస్తే బట్టలు కాళ్ళు ముక్కుతున్నాయండి. ఈరోజు అన్ని బట్టలు మనకు బీరువాలో నిండిపోయినాయి. అదే మన ఇండ్లు, మన ఆహారపు అలవాట్లు ఇవన్నీ మారిపోయినాయండి. వాటన్నిటిని మనము మార్చుకున్నామంటే ఆ చిన్న మార్పే మళ్ళీ మనము ఒక్కసారి బ్యాక్ వెళ్ళినామంటే మనము అప్పనే ఊబిలో నుంచి బయటపడచ్చండి. అలా మనం ఒక్క సంవత్సరం చేసినామంటే చాలండి. అలా ఒక్క సంవత్సరం మీరు ఖచ్చితంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పెట్టుకోండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన పేరెంట్స్ ఎలా జీవిస్తున్నారో, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో మనం కూడా అలా ఉన్నామంటే మనము కూడా అప్పు అనేటువంటి దాంట్లో నుంచి మనం సులువుగా బయటపడచ్చండి. ఈ చిన్న మార్పేనండి, మనకు అలవాటు లేనిదైతే ఏం కాదు. మనం కూడా మనం చిన్నగా ఉన్నప్పుడు పచ్చడన్నమే తిన్నామండి. మనం చిన్నగా ఉన్నప్పుడు ఒకటి రెండు డ్రెస్సులే వేసుకున్నాం. మనం చిన్నగా ఉన్నప్పుడు చిన్న ఇంటిలోనే చిన్న మంచంలోనే ఇద్దరు ముగ్గురం కలిసి పడుకున్నాము. ఆ చిన్న మార్పును మళ్ళీ మనం ఒక్కసారి చేసుకున్నామంటే మనం అప్పులో నుంచి సులువుగా బయటపడచ్చండి. ఇది మొదటిది. ఇంకా తర్వాత రెండవదిగా వచ్చేసి రెండవది వచ్చేసి మ నేను మధ్యతరగతి కుటుంబాల్లోకి చెందిన వాళ్ళు దాదాపు అరవై నుంచి ఎనభై శాతం మంది ఈఎంఐలో ఇండ్లు కొనడం, ఈఎంఐలో కార్లు కొనడం, ఈఎంఐలో మొబైళ్ళు కొనడం దాదాపు మధ్యతరగతి వాళ్ళే ఎక్కువగా ఉన్నారంటండి మనకు లెక్కల్లో తేలింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఈ మధ్యతరగతి వాళ్ళకి అప్పులు చేయడం అనేది ఇష్టమైపోయిందండి. మన పెద్దవాళ్ళు అప్పులు చేసి ఏ వస్తువు కొనలేదండి. అప్పుడు వాళ్ళకున్న దాంట్లోనే సర్దుకొని మిగిలిన దాంతో కొన్నారు. కానీ మనము ఇప్పుడు ఆర్భాటాలకు వెళ్ళేసి మనం ఈఎంఐలు పెట్టి ఇండ్లు కొంటున్నాం, ఈఎంఐ పెట్టి కారు కొంటున్నాం, ఈఎంఐ పెట్టి మొబైళ్ళు కొంటున్నాం. మీకు తెలుసో లేదో ఈ మధ్యకాలంలో ఈఎంఐలో డబ్బులు కూడా మనం వడ్డీకి తీసుకున్న డబ్బులు కూడా వడ్డీకి తీసుకుంటున్నామండి. అలా తీసుకోవడం వలన మనము మూడు రూపాయలు వడ్డీ పడుతుందండి ఈఎంఐలో, మనకు మూడు రూపాయల వడ్డీ పడుతుంది. మరి అటువంటి చిన్న చిన్న మార్పు మనం ఆ చిన్న మార్పు ఈ ఈఎంఐల జోలికి మనం వెళ్ళకూడదు. ఒక్క సంవత్సరం ఎక్కడ నువ్వు ఆ ఈఎంఐల జోలికే నువ్వు వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఉన్నావంటే నువ్వు కూడా తప్పకుండా అప్పు అప్పులో నుంచి సులువుగా బయటపడతావండి. మన పేరెంట్స్ జీవించిన జీవితాన్ని జీవిద్దాము. ఎటువంటి వస్తువులు కొనద్దు, ఎటువంటి మొబైల్ కొనద్దు, మనకు కారు వద్దు, మనకు బైక్ వద్దు, మనకు ఇండ్లు కూడా వద్దు. హ్యాపీగా మనకున్న ఇంట్లోనా లేదా రెంటెడ్ ఇంట్లోనా మనం జీవించినామంటే మనం కూడా ఈ అప్పు అనేటువంటి ఉచ్చులో నుంచి సులువుగా బయటపడతాము. ఇది రెండవది ఉంది. ఇంకా మూడవదిగా వచ్చేసి మూడవది రోజులు మారిపోతున్నాయి, కాలం మారిపోతుంది అని చెప్తున్నారు. కానీ రోజులు మారలేదండి, కాలం మారలేదు. మనుషులం మనమే మారుతున్నాము, మనుషులము మనమే మారుతున్నాము. మనము ఈ కోరికలకు అలవాటు పడి మనం ఏం చేస్తున్నామంటే మన మొబైల్లో ఇరవై వేలు పెట్టి మొబైల్ కొంటాం. ఆ ఏదో ఇరవై వేల రూపాయలు వేస్ట్ అయిందని చెప్తే వేస్ట్ అవ అవ్వడంతో పాటు దాంట్లో అనవసరమైన యాప్లన్నీ ఎక్కించుకొని గూగుల్ పే, ఫోన్పే, అదేవిధంగా ఫ్లిప్కార్టు, అమెజాను, జొమాటో ఇలాంటి అనవసరమైనటువంటి యాప్స్ అన్నీ ఎక్కించుకొని మనము అప్పులోకి వెళ్ళిపోతున్నామండి. నిజంగా మీరు ఆలోచన చేయండి. వీటన్నిటిని ఒకసారి మీరు డిలీట్ చేసినారంటే ఒక్క సంవత్సరం మీరు వాటిని వాడద్దు. మీరు గమనించండి, ఒక్కరోజు మనం వాట్సాప్ వాడకపోతే వందల్లో మన సెల్లో మెసేజ్లు అలాగే ఉండిపోతాయండి. వందల సంఖ్యలో మనల్ని ఒకప్పుడు వా ఫోన్ను ఫోన్ మాట్లాడడం కోసం, మెసేజ్ల కోసం ఉపయోగించే వాళ్ళు ఇప్పుడు మాత్రం మనల్ని గ్రూప్లలో యాడ్ చేసి ఆ గ్రూప్లలో మనల్ని పెట్టేసి మనము వారి యొక్క ప్రొడక్ట్ కొనే విధంగా మనల్ని ఆకర్షణ చేస్తున్నాయండి. మీరు కనుక ఈ ఒక్క సంవత్సరము మన ఫోన్లో ఉన్నటువంటి యాప్స్ అన్నీ మనం డిలీట్ చేసినామంటే అప్పు అనేటువంటి అప్పులో నుంచి మనము సులువుగా బయటపడచ్చండి. చిన్న మార్పే, సెల్ ఉండొద్దని నేను చెప్పడం లేదు, టెక్నాలజీ వాడుకోండి. కానీ మనం మన ఇంట్లో ఉన్నటువంటి టెక్నాలజీ మనల్ని మార్చే విధంగా ఉండకూడదు. కానీ ఆ టెక్నాలజీ ద్వారా మనము డబ్బు సంపాదించే వాళ్ళముగా ఉండాలి. ఇది మూడవ టిప్ అండి. ఇంకా నాలుగవదిగా వచ్చేసి వచ్చేసి మనం ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా చేయొచ్చండి. అప్పు చేయించగలరు, అదేవిధంగా అప్పు కూడా తీర్చి తీర్పించగలరు. మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు పని చేయాలండి. ఒకవేళ మొబైల్ అయి ఉండొచ్చు, కార్ అయి ఉండొచ్చు, లేదంటే ఆడవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే మీ మీ ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు ప్రతి వస్తువు నుంచి మనకు డబ్బు వచ్చే విధంగా ఉండాలండి. ఒకవేళ నీకు కారు ఉందంటే కారును రెంట్కి ఇచ్చినావంటే నీకు డబ్బులు వస్తుంది. నీకు బైక్ ఉందంటే నువ్వు ఆ బైక్ ద్వారా నువ్వు ఏమైనా డబ్బులు సంపాదించాలి. అదేవిధంగా మీ ఇంట్లో నువ్వు ఖాళీగా ఉన్నావంటే ఏదో ఒక బిజినెస్ నువ్వు చేయాలి. ఇలా చేయడం వలన అతి త్వరగా అండి, అతి త్వరగా మీకు మనకు పూర్వకాలం తెలుసో లేదో హాలిడేస్ వచ్చిందంటే ఇంట్లో ఉండేవాళ్ళం కాదు, మనం కూడా మనకు తగిన సహాయము మన పేరెంట్స్కు చేసేవాళ్ళం, ఏదో ఒక పని చేసేవాళ్ళం. మేమైతే అలానే చేసామండి. హాలిడేస్ రోజున ఇంటి దగ్గర అస్సలు ఉండలేదు, పని చేశాము. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మీ పని చేసేవాళ్ళం. ఈ కాలం మాత్రం ఒక్కరు పని చేయాలా, ఇంట్లో అందరు కలిసి కూర్చొని తినాలా. అలా కాకుండా ఒక్క సంవత్సరము ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు ప్రతి మనిషి కష్టపడినారంటే తప్పకుండా త్వరగా ఈ చిన్న మార్పు చేసుకోండి. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మీరే మార్పును చూస్తారు. ఈ నాలుగు టిప్పులు మీకు నచ్చినాయనే అనుకుంటున్నానండి. మొదటిది వచ్చేసి మన పెద్దలు జీవించిన జీవితాన్ని జీవిద్దాం. రెండవది వచ్చేసి ఈఎంఐల నుంచి మనం బయటపడదాం. మూడవది వచ్చేసి మన సెల్లులో ఉన్నటువంటి అనవసరమైన యాప్లన్నీ డిలీట్ చేద్దాం. నాలుగవది వచ్చేసి ప్రతి వస్తువు మనము మన ఇంట్లో ఉన్న ప్రతి మనిషి ప్రతి వస్తువు పనిచేసే విధంగా ఉండాలా. ఈ నాలుగు టిప్స్ మీకు నచ్చినాయని అనుకుంటున్నానండి.
మీకు ఈ నాలుగు టిప్స్ ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఈ నా చిన్న ఈ నాలుగు మార్పులు మీరు చేసుకున్నారంటే మీరు కూడా సంవత్సరం తిరిగే లోపలనే మీకున్నటువంటి అప్పులన్నింటినీ మీరు క్లియర్ చేసుకుంటారండి. అలా క్లియర్ చేసుకోవాలంటే నువ్వు ఈ చిన్న చిన్న మార్పులను చేసుకోవాలి. లేకపోతే మనం మరింత అప్పుల పాలై డిప్రెషన్లోకి వెళ్ళిపోతామండి, చావు వరకు తెచ్చుకుంటాం. అలా కాకుండా ఈ మార్పు మీరు చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.